గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీకృష్ణ లీలా తరంగిణి దివ్య గ్రంథాన్ని ప్రారంభిస్తూ గణపతి స్మరణ, గరుడాళ్వారు స్మరణ, భాగవత స్మరణ చేసి జగన్నాథుని కీర్తన చేసి విష్ణువుని ఉపాసిస్తున్నానని చెప్తూ ఇప్పుడు తన అభీష్టదైవంగా ఉన్నటువంటి ఆ నారాయణ్ణి మరొక దివ్య కీర్తనలో నాటరాగంలో గానం చేస్తున్నారు. నిజానికి ఆది నాట అని అంటారు. అంటే మన శాస్త్రీయ సంగీత సంప్రదాయంలో మొదటిగా నాటరాగాన్ని ఆలపించడం కనిపిస్తుంది. మరి ఇది మొదటిదా అంటే ఇంచుమించుగా కృష్ణకథకి ఇది మొదటి కీర్తనే. ఇంతవరకు చెప్పిందంతా అభీష్టదేవతా స్మరణ ఇత్యాదులే. ఇప్పుడు నిజానికి ఇది మరొక నాందిగా మనం భావన చేయవచ్చు. ఇది వరాహపుర వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తున్నటువంటి కీర్తన. వరాహపుర వెంకటేశ్వరుడు అంటే ఏ క్షేత్రమునందు ఈయనకి దివ్యమైనటువంటి వరాహ సంకేతం ద్వారా వెంకటేశ్వరుడు స్వయంభువై గోచరించాడో ఆ క్షేత్రానికి వరహూరు, వరగూరు, వరాహపురం అని పేరున్నది. అంతకుముందు దాని పేరు భూపతిరాజపురం. కానీ ఈయన ఆగమనం చేత అది వరాహపురమైనది. ఆయనకి అక్కడ తీసుకువెళ్ళింది ఒక వరాహం అనే కథ మనం చెప్పుకున్నాం. అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర క్షేత్రం కనుక వరాహపుర శ్రీ వెంకటేశ అనే మాట ఈ కీర్తనలో మనకు కనబడుతుంది. అయితే వరాహపురం అనగా ఈ వరగూరు మాత్రమే కాకుండా తిరుమల క్షేత్రాన్ని కూడా మనం వరాహపురం అనవచ్చు. ఎందుకంటే ఆ తిరుమల శేషాద్రి ఏదైతే ఉన్నదో అక్కడికి మొట్టమొదటిగా వచ్చినటువంటి వాడు యజ్ఞవరాహస్వామి అక్కడికి వచ్చాడు. ఇప్పటికి కూడా మొదటిగా అక్కడ స్వామి పుష్కరిణీ తీరంలో ఉన్నటువంటి యజ్ఞవరాహస్వామి ప్రథమ గోవిందావతారం. ఆ యజ్ఞవరాహం అక్కడ దిగింది. పైగా ఈ కల్పం పేరే శ్వేతవరాహ కల్పం, అది మర్చిపోకూడదు మనం. ఈ కల్పారంభం ఆ శ్వేతవరాహమే ఈ భూమిని ఉద్ధరించడం చేత ఈ కల్పానికి మొత్తం శ్వేతవరాహ కల్పం అని పేరు వచ్చింది. అందుకే యజ్ఞవరాహస్వామిని మనం నిరంతరం తలంచుకోవాలి. అది సర్వయజ్ఞములు చేసిన ఫలితాన్ని ఇస్తుంది. అతన్నే గోవిందుడు అని అంటారు. అందుకే మహావరాహో గోవింద సుషేణ కనకాంగది అని కీర్తిస్తాం విష్ణు సహస్రనామాలు. అలాంటి మహావరాహ స్వరూపుడైన గోవిందుడు వెలసినటువంటి క్షేత్రం తిరుమల. ఆ కారణం చేత మనం గోవిందా గోవిందా అని వెళుతూ ఉన్నాం. గోవింద నామం ఆ వరాహస్వామి రూపంతో ఉన్నటువంటి వాడు. గోవిందుడు అనగా భూమిని రక్షించిన వాడు అని ఒక అర్థం ఉన్నది. ఆ అర్థం వరాహస్వామికే చెల్లుతున్నది. అందుకు లక్ష్మీ వరాహస్వామిని ముందు దర్శించాలని శాస్త్రంలో చెప్తారు. వరాహపురం అనగా తిరుమల అని కూడా స్వీకరించవచ్చు అని భావన చేస్తూ ఆ తిరువెంకటాద్రీశుని, ఈ వరగూరులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని నమస్కరించుకుంటూ ఈ కీర్తన నాటరాగంలో ఆలపిస్తున్నారు నారాయణ తీర్థులు. జయ జయ రమానాథ జయ జయ ధరానాథ జయ జయ వరాహపుర శ్రీ వెంకటేశ జయ జయ వరాహపుర శ్రీ వెంకటేశ.
తాను ఏ క్షేత్రంలో ఈ వెంకటేశ్వర స్వామిని స్వయంభూగా దర్శించాడో అక్కడ వెంకటేశ్వరుడు ఈయనకి పంచలోహమూర్తిగా భూమి నుంచి ప్రకటింపబడ్డాడు. చిత్రం ఏంటంటే ఒకవైపు భూదేవి మరొకవైపు శ్రీదేవి ఉండగా ఉభయ దేవేరులతోని స్వామివారు సాక్షాత్కారం జరిగింది ఇక్కడ నారాయణ తీర్థుల వారికి. ఆ కారణం చేతను ఉభయ దేవేరుల్ని ఇందులో కీర్తన చేశారు. రమానాథ ధరానాథ, రమ అంటే లక్ష్మి, ధర అంటే భూమి. అందుకు ఆ లక్ష్మీదేవికి నాథుడువు భూదేవికి నాథుడు అయినటువంటి ఓ వరాహపుర వెంకటేశ, వరాహపురంలో ఉన్నటువంటి వెంకటేశ నీకు జయమగుగాక. ఎప్పుడైనా సరే మన దేవతను నమస్కరించేటప్పుడు పరతత్వ జ్ఞానంతో ఉపాసన చేస్తే అది మోక్షహేతు అవుతుంది. అలా కాకుండా కోరికలు తీర్చేవాడు అనుకుంటే అక్కడికే పరిమితం అవుతుంది. అందుకు యాదృశీ భావనాస్తత్ర సిద్ధిర్భవతి తాదృశి, అలా భావించుకోవడానికి అనువైన దైవమే వెంకటేశ్వర స్వామి. అందుకు నిగమగోచర నిత్య నిర్మలానందఘన విగళిత మహామోహ, ఈ స్వామిని ఆశ్రయించడం చేత మహామోహమంతా విగళిత అనగా జారిపోతుంది, విడిపోతుంది అని చెప్తున్నారు. అంటే మోహాన్ని పోగొట్టేవాడు అని అర్థం. మోహాన్ని పోగొట్టేదేమిటి? నిర్మల జ్ఞానం. అందుకే విమల విజ్ఞాన హరే అన్నారు ఇక్కడ. విమల విజ్ఞాన ఈ శబ్దం చాలా అద్భుతమైన మాట. పైగా విగళిత మహామోహం విమల విజ్ఞాన కలుపుకుని చూస్తే ఇంకా బాగుంటుంది. విమల విజ్ఞానం అంటే లోకంలో విజ్ఞానాలు చాలా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా మలిన విజ్ఞానాలే. అంటే లౌకిక విషయములు మాత్రమే తెలుసుకున్నంత కాలం అది విమల విజ్ఞానం కాదు, అది లోకంలో నడవడానికి పనికొస్తుంది అంతమేరకు. విమల విజ్ఞానం అంటే బ్రహ్మజ్ఞానం మాత్రమే. ఆ బ్రహ్మజ్ఞానం మాత్రమే అజ్ఞాన బంధాన్ని సమూలంగా నశింపజేస్తుంది. జనన మరణ పరంపరకి కారణమైన సంసారానికి కారణమైనటువంటిది మహామోహం అనగా అవిద్య అని. ఈ అవిద్యని తొలగించేటువంటి నిర్మలమైన బ్రహ్మజ్ఞానమే నారాయణ తత్వము. అదే విగళిత మహామోహ విమల విజ్ఞాన హరే. ఇది గానం చేస్తూ చేస్తూ ఆ స్వామి యొక్క నామాన్ని తన్మయంగా ఎలుగెత్తి పలుకుతూ ఆ నిర్మలమైన ఆత్మజ్ఞాన తత్వాన్ని అనుసంధానం చేసుకున్నప్పుడు కలిగే పారవశ్యంతో నారాయణ తీర్థులు హరే అన్నారు ఇక్కడ. హరే అనగా నారాయణ యొక్క పేరు హరి. ఏమిటి హరిస్తాడంటే విగళిత మహామోహ, మోహాన్ని హరించువాడు అని. అదేవిధంగా హవిస్సులన్నీ స్వీకరించి దేవతలను తృప్తిపరిచే యజ్ఞస్వరూపుడు గనక హరి అని అర్థం కూడా వైదిక అర్థం చెప్పబడుతున్నది. ఖండిత అసుర నికర, రాక్షస సమూహాన్ని నశింపజేయువాడా. నారాయణుడు అంటేనే దైత్యారి, రాక్షస సంహారకుడు అని ఒక ప్రధాన తత్వం అది. అందుకు అవతారములన్నీ చేసిన పని ఏంటంటే అసురత్వ నాశనమే. సకల గుణ సంపన్న, ఆయన గొప్ప జ్ఞానమైనటువంటి నిర్మలమైన సచ్చిదానంద పరబ్రహ్మమే అయినప్పటికీ సర్వ జగతిని నిర్వహించేటప్పుడు తాను సకల కళ్యాణ గుణములతో భాషిస్తున్నాడు గనక సకల గుణ సంపన్న సత్య పరిపూర్ణ, అన్ని గుణములు కలిగినటువంటి వాడు, గుణములకు అతీతుడుగా సత్యమైన పరిపూర్ణుడు. అందుకే సగుణ నిర్గుణ తత్వములు ఇక్కడ చూపిస్తున్నారు. సకల గుణ సంపన్న అన్నప్పుడు సగుణతత్వము, సత్య పరిపూర్ణ అన్నప్పుడు నిర్గుణతత్వము. ఆ నిర్గుణము సత్యము, అదే ఎప్పుడూ ఉండేటువంటిది, అది పరిపూర్ణమైనటువంటిది.
అలాగే నిర్గుణుడిగా సత్యపరిపూర్ణుడు, సగుణుడిగా సకల గుణ సంపన్నుడు, సర్వజగ నిర్వాహకమైన అనంత కళ్యాణ గుణములతో శోభిల్లేటువంటి నారాయణుడు అని ఈ సగుణ నిర్గుణ సమన్వయ భావాన్ని ఈ చరణంతో చూపించి తర్వాత చరణంలో ఆ సూర్యచంద్ర నయనుడైన వెంకటేశుడు ఇల్లెక్కడయ్యా అంటే వేదాంతమే ఆయన భవనంట. వేదాంతమని ఇంట్లో ఉన్నాడు అంటే అర్థం ఏంటి? మనకి ఎవరైనా పెద్దవాళ్ళని కలవదలుచుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్తాం. అలాగే నారాయణతత్వం తెలియాలంటే వేదాంతంలో ప్రవేశించాలి. వేదాంతం యొక్క లక్ష్యము, ఇంటి యొక్క లక్ష్యము ఆ ఇంట్లో వాడి కోసమే. అలాగే వేదాంతం యొక్క లక్ష్యము ఆ పరమాత్మయే. ఆ వేదాంత భవనంలో ఉండేటువంటి నారాయణుడే వెంకటేశ్వరుడు. విధిముఖ సురేంద్రనుత విపుల కళ్యాణయుత. విధిముఖ, విధి అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు మొదలైనటువంటి సురేంద్ర, ఇక్కడ సురేంద్ర అన్నప్పుడు ఇంద్రుడు కూడా తీసుకోవచ్చు. బ్రహ్మదేవునితో మొదలుకొని ఇంద్రుడు వరకు ఈ సర్వదేవతల చేత కూడా నుతింపబడేవాడా. విపుల కళ్యాణయుత, విస్తారమైన కళ్యాణంతో ఉన్నటువంటి వాడు. విపుల అంటే విస్తారం. ఆయన కళ్యాణ గుణములు ఎటువంటివంటే సర్వ జగతికి హితం కలిగిస్తూ విశ్వమంతా వ్యాపించిపోయాయి. అటువంటి విస్తారమైన కళ్యాణ గుణములు కలిగినటువంటి వాడు. విమల యోగి ధ్యేయ వివిధ మునిగేయ. విమల యోగి ధ్యేయ, నిర్మలమైన అంతఃకరణం కలిగినటువంటి యోగుల చేత ఎల్లవేళలా ధ్యానింపబడువాడు. యోగి హృధ్యాన గమ్యం అంటాం కదా, అదే భావం ఇక్కడ. ఆయన్ని ధ్యానంతో మాత్రమే తెలుసుకోగలం, మరొక దాంతో తెలుసుకోలేం.